ఎందుకంటే పురాణాల్లో ఆ పదాలు అలా వాడారు. తిరుపతి, తిరుమల ఈ పదాలు ఉండవుగా, ఎక్కడైనా ఉంటాయో చూడండి ఒకసారి, వెంకటాచల మహాత్మ్యంలో ఉండవు. ఇవన్నీ తమిళుల యొక్క ప్రభావంతో వచ్చాయి. తమిళం కూడా గొప్ప భాషే, కానీ మనం వాళ్ళ ప్రభావంతో హాయిగా బంగారం లాంటి స్థలాన్ని వెంకటాచలపతి, వెంకటాద్రి, శేషాద్రి ఈ పదాలు మానేసి ఇలా పిలిస్తే ఏమిటి ఉపయోగం? ఇంకా వెర్రి పెరిగింది ఈ మధ్యన. అక్కడేమో ఎస్ఎన్సి అంటాడు. ఈ ఎస్ఎన్సి ఏమిటో నాకు అర్థం కాదు. హాయిగా శేషాద్రి నారాయణ కాటేజ్ అనుకోండి ఎస్ఎన్సి అంటాడు, లేకపోతే ఇంకోటి ఏదో అంటాడు. ఈ విధంగా కంపు చేసి పారేస్తారు మన భాషని. పరమ పవిత్రమైన వేదాలకి పురాణాలకి నిలయమైన సంస్కృతం పోయి, కనీసం మాతృభాష తెలుగు పోయి ఈ దిక్కుమాల భాషలో కోతలు ఏంటండి? హాయిగా అమ్మ అనలేడు, మమ్మీ అంటాడు. మమ్మీ అంటే అది శవాలను పెట్టే సమాధి, అంటే వాళ్ళ అమ్మని సమాధి సమాధి అంటున్నాడు అనమాట దిక్కుమాలాడు. శుభ్రంగా హాయి అయినటువంటి తేట తెలుగులో అమ్మా అని పిలిస్తే ఎంత అందంగా ఉంటుంది. అమ్మ అని పిలవడం మానేసి మమ్మీ మే మామ్ ఈ మధ్యన మామ్ అనగానే డామ్ అని కొట్టాలనిపిస్తుంది, శవాల దగ్గర డామ్ అని ఇందాక అవుట్ పేల్చినట్టుగా. ఈ విధంగా అన్నీ ఒకటి కాదు మాయదారికి డెడ్ డెడ్ అని పిలుస్తున్నాడు ఈ మధ్యన కుర్రాడు. డెడ్ అంటే వాళ్ళ నాన్న చచ్చిపోయాడేమో అనుకున్నాను నేను. డాడీ వచ్చింది దానికి డాడీ పోయింది, క్రమంగా డాడ్ డెడ్ అయ్యాడు. మనం చస్తున్నాం మన పిల్లల నోట్లో పడి చివరికి. హాయిగా చక్కగా నాన్న అని పిలవండి. ఒకవేళ మీకు నాన్న అని తెలుగులో పిలవకపోతే వేద భాష అయిన సంస్కృతంలో చక్కగా పితా అని పిలవండి. పూర్వం మనకి భారతం సీరియల్ వచ్చినప్పుడు పితాశ్రీ అనగానే ఎంత బాగుండేది చక్కన. మాతాశ్రీ పితాశ్రీ అని పిలిచేవారు చక్క అందులో. అదన్నా పిలవండి, లేదా అమ్మ నాన్న అనండి, అంతేగాని మామ్ డెడ్ అనకండి అంతే. ఫాదిరీ ఏమిటి ఫాదిరీ? భగవంతుడు మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించుగాక. నమః పార్వతీపతయే హరహర మహా. ఇప్పుడు పాపం ఎవరు మన కామధేనువు గారు కూడా అసత్యం ఆడటం ఇష్టం లేకపోయినా సరేనని ఒప్పుకున్నది. వీళ్ళు అరుణాచలం దగ్గరకు వచ్చారు. పరమ పవిత్రమైన అరుణాచల ప్రాంతానికి రాగానే అప్పటికే అక్కడికి వచ్చిన విష్ణువు బ్రహ్మని చూచి, బ్రహ్మదేవా, శివలింగం యొక్క మూలం వెతుకుదామని అడుక్కు వెళ్ళాను, వెతకలేకపోయాను, చివరికి ఏమీ చేయలేక వెనక్కి వచ్చేశాను అనగానే, చూశావా నేనే గొప్పవాడిని చెబితే నువ్వు నమ్మలేదు, ఇప్పుడు నేనే గొప్పవాడిని ఒప్పుకో. నువ్వు శివలింగం యొక్క అడుగు భాగానికి వెళ్ళి మూలము చూడలేకపోయావు గనక నీవు ఓడిపోయావు, నేను జయించాను. శివలింగం యొక్క తలని నేను చూసొచ్చానగానే నేను చూడలేకపోతే అడుగుని నువ్వు పై భాగంలో చూడగలిగి ఉంటావు, నేను నమ్మనన్నాడు విష్ణువు. నాకు తెలుసా విషయం, నువ్వు నమ్మవని, అందుకే నేను ఐ విట్నెస్తో వచ్చాను అని మొగలి పువ్వుకేసి తిరిగి, మొగలి పువ్వు నువ్వు చెప్పవే సాక్ష్యం అన్నాడు బ్రహ్మ. అప్పుడు మొగలి పువ్వు విష్ణువుకేసి చూసి, చూచాడండి బ్రహ్మ చూచాడండి అంటే ఏం చూశాడని అడిగాడు విష్ణువు. శివుడి శిరస్సును చూశాడండి బ్రహ్మ, దానికి సాక్ష్యం నేనే అన్నది మొగలి.
అనగానే ఇంకా విష్ణువుకి నమ్మకం కుదరలేదు. నేను ఒక్క సాక్ష్యం ఎలా నమ్ముతాను అనగానే, అయితే కామధేనువుని అడుగు అన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన కామధేనువు కేసి తిరిగాడు. ఏం కామధేనువు, నువ్వైనా నిజం చెప్పాను కానీ నిజం చెబుతున్నానండి, ఈయన బ్రహ్మగారు శివుడి శిరస్సును చూశాడండి అని తలతో ఇలా చెప్పి, తలతో ఇలా ఊపి తోకతో లేదని సైగ చేసింది. ఇదో టెక్నిక్ అంది. అంటే తలతోటేమో ఊ అంది, తోకతో లేదంది. మా ఇంటికి ఒక ఆయన భోజనానికి వచ్చేవాడు చాలా కాలం. ఏదైనా వడ్డించరా అంటే అనేవాడు. ఈ చేత్తో ఇలాగా, ఈ చేత్తో ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఈ చేత్తో ఇలా వద్దని ఈ చేత్తో ఇలా వేయమని అనేవాడు అనమాట. దిక్కుమాలి తెలివితేటలు అంటారు. ఆయనకి తినాలని ఉంది, పైకి మొహమాటం. అందువల్ల ఎప్పుడైనా గురువుగారు రెండు ఇడ్లీ తినమంటే, గురువుగారు ఇడ్లీ ఇడ్లీ అనకండి, వెయ్యమనండి. ఎందుకు వచ్చింది? శుభ్రంగా తినాలనిపించి తినేయటమే. పీకదాకా పెడుతున్నప్పుడు కాదండం ఎందుకు? శుభ్రంగా తినండి. ఈ చేత్తో ఓ వద్దు అంటే ఒళ్ళు మండి వేయడం మానేస్తే చస్తావు ఆకలికి. ఇప్పుడు ఈయనకి అర్థమైపోయింది విష్ణువునకు, ఓహో తలతో ఊపి తోకతో లేదంటోందంటే ఇందులో ఏదో కపటత్వం ఉన్నది, వంచన ఉన్నది, మోసం ఉన్నదని కనిపెట్టి వెంటనే పరమేశ్వరలింగం కేసి చూసి రెండు చేతులు జోడించి, పరమేశ్వర, ఈ బ్రహ్మగారు అసత్యం చెబుతున్నాడని నాకు అనిపిస్తున్నది, ఏది సత్యమో ఏది అసత్యమో నువ్వే నిరూపించరగానే ఫట్మనే శబ్దంతో ఆ శివలింగం పగిలిపోయి అందులోంచి పది చేతులతో ఐదు శిరస్సులతో క్రోధావేశంతో ఉన్న ఎర్రని కళ్లతో ఉన్న ఈశ్వరుడు ప్రత్యక్షమై, ఓరి బ్రహ్మ, ఎంత అసత్యమాడావు, తప్పుడు సాక్ష్యం తెచ్చుకుని విజయం పొందాలనుకుంటున్నావా, ఇదిగో దీనికి ఇదే శిక్ష అని బ్రహ్మగారి ఐదవ తల గిల్లి అవతల పారేశాడు. బ్రహ్మకి ఐదు తలలుంటాయని నిన్నే చెప్పుకున్నాం కదా, సద్యోజాతం వామదేవం అఘోరం తత్పురుషం ఈశానం. ఈ ఐదు తలలతోటి శివుడు ఉంటాడు. అవే తలలు బ్రహ్మగాడు శివుడిని గురించి తపస్సు చేసి పొందాడు. కొంచెం జాగ్రత్తగా వినండి. శివుడికి ఎన్ని తలలుంటాయి? సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము. ఒకప్పుడు శివుడి కోసం బ్రహ్మ తపస్సు చేశాడు. అప్పుడు శివుడు మెచ్చుకుని తన ఐదు తలలలోంచి శక్తులు తీసి బ్రహ్మకు కూడా ఐదు తలలు ఇచ్చాడు. అప్పటి నుంచి బ్రహ్మ కూడా అచ్చం శివుడిలాగే మొదట్లో పంచముఖుడిగా ఉండేవాడు. ఒక తల తూర్పు, ఒక తల పడమర, ఒకటి ఉత్తరం, ఒకటి దక్షిణంగా ఉండేది. ఒక తల ఆకాశం కేసి చూసేది. ఈ పైకున్న తలతో అబద్ధం ఆడాడు బ్రహ్మ. అందుకనే శివుడు ఆ ఊర్ధ్వంగా ఉన్న ఐదో తల గిల్లేశాడు. కాబట్టి ఏమైందనమాట, అప్పటి నుంచి బ్రహ్మగారు చతుర్ముఖుడు అయిపోయాడు. అంత పూర్వం దాకా ఐదు తలలు ఉండేవి.
అచ్చు శివుడికున్న సద్యోజాత వామదేవ ఘోర తత్పురుష ఈశానముల వంటి ముఖముల వంటి ముఖములుండే బ్రహ్మగారికి ఇప్పుడు ఒక తల పోయాక ఈ నాలుగు ముఖాలు ఎర్ర తామర పూలు అయిపోయాట. ఈ గిల్లగానే ముఖాలు కందిపోయాయి. అప్పటి నుంచి బ్రహ్మగారి ముఖాలు ఎర్ర తామర పువ్వుల్లాగా మారిపోయాయి. అందుకే బ్రహ్మగారు ఇప్పుడు మనకి దర్శనమిస్తే ఆయన ముఖాలు పద్మముఖాల్లో ఉంటాయి. చాలా అందంగా ఉంటాడంటే బ్రహ్మగారు ఏం తెలివి తక్కువడు కాదు, ముసలాడు కాదు. చాలామందికి సినిమాల్లో ఏంటో బ్రహ్మను కానీ రిటైర్ అయిపోయిన వాడిని పావలాకి తీసుకొచ్చేసి అక్కడ కూర్చోబెట్టేసి ముసలి ముఖాలు తగిలిస్తారు. బ్రహ్మగారికి తెల్లగడ్డమా? అసలు గడ్డమే ఉండదు ఆయనకి. ఆయన ముఖం ఎర్ర తామర పువ్వులో ఉంటుందిట, కోమలంగా ఉంటుందిట, పరమ సుకుమారంగా ఉంటాడు బ్రహ్మ అంటే. ఎంత అందంగా ఉంటాడో తెలుసా? బ్రహ్మ, విష్ణువు, శివుడు వాడు ముగ్గురు అందంగా ఉంటారు. మళ్ళీ ఆ తర్వాత అంత అందంగా నేను ఒక్కనే ఉంటాను. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ఎంత అందంగా ఉండే బ్రహ్మగారిని పట్టుకొచ్చి మరి ఈ సినిమాల్లో పట్టుకొచ్చి ముసలాయన పెడతారు ఏమిటో, ముసలి గడ్డం ముసలి గడ్డం ఎందుకు వచ్చిందిరా బాబాయ్ అన్నట్టుగా ఉన్నవాడిని పెడతారు. ఒకప్పుడు బ్రహ్మ భార్య సరస్వతి తాత్కాలిక కోపంతో నువ్వు ముసలాడైపోయని బ్రహ్మని శపించింది. దాంతో బ్రహ్మ ముసలాడైపోయిన మాట నిజమే, కానీ తపస్సు చేసి మళ్ళీ ఆ ముసలితనాన్ని తొలగించుకున్నాడు. ఎప్పుడూ ఒక్కసారి శాపం పెడితే ముసలాడైపోతే ఇంక పెర్మనెంట్గా ముసలాడు వేషం ఇస్తలేగండి. ఉదాహరణకు ఒక ఆయన నాటకం వేశాడు, నాటకంలో ముసలాడు వేషం వేశాడు. నిజానికి గుమ్మడి లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళు ఎప్పుడూ పడుచువాళ్ళైనా ముసలి వేషాలే కర్మయోగం. అందుకని ముసలిగడ్డం ముసలి వేషం వేశాక ఓ ఫోటో తీస్తే ఇంకెప్పుడు ముసలాడేనంటైనా. ఆయన పెళ్లిలో గుమ్మడి గారికి పెళ్లికి ముందే సినిమాల్లోకి వచ్చాడు, పెళ్లికి ముందు ముసలి వేషం వేశాట ఆయన. పెళ్లిలో వాళ్ళ ఆవిడ మా ఆయన ముసలాడా కాదా అని చూస్తే ఆయన శుభ్రంగా ఎంత అందంగా ఉన్నాడు, అద్భుతంగా ఉన్నాడు ఆయన. కాబట్టి ఎప్పుడు అలా ముసలాడేం కాదు, ఆ ఫోటో తీశారు కదా అని. అలాగే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కళ్ళు గడ్డం పెంచుకున్నప్పుడు గడ్డంతో ఉన్న ఫోటో తీస్తే ఇరవై నాలుగు గంటలు గడ్డంతో ఉంటాడు ఆయన, ఉండడు. అలాగే లక్ష్మీదేవి ఎప్పుడో విష్ణువు పాదాలు ఒత్తుతోందిట. ఆ ఒత్తుతున్నప్పుడు ఈ నాగరాజు లాంటి వాళ్ళు కెమెరాతో ఫోటో తీశారు. ఇరవై నాలుగు గంటలు కాళ్ళు ఒత్తు అక్కడే కూర్చోదు ఆవిడ. ఒత్తప్పుడు ఆవిడ కూడా పనులు చేస్తూనే ఉంటుంది. ఎప్పుడూ ఒకే ఫోటోతో అనుకోకండి మీరు. కాబట్టి బ్రహ్మగారు మొదట్లో ఉన్న ముఖాలు పోయి ఎర్ర ముఖాల్లోకి వచ్చాడు. ఈ బ్రహ్మ ముఖం ఒకటి గిల్లి అక్కడితో కోపమాగక శివుడు శూలంతో మళ్ళీ పొడవబోయాడు. అప్పుడు విష్ణువు కంపించిపోయి, మహాప్రభు వద్దొద్దు, ఈ బ్రహ్మనేమీ చెయ్యకు, త్రిమూర్తులు ఒకటే రూపాలు నువ్వే అంటావు, ఏదో అతడు విజయం పొందడం కోసం తాత్కాలికోద్రేకంతో అసత్యమాడాడు, క్షమించమనగానే వెంటనే క్షమించాడు ఆయన. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడి కాళ్ల మీద పడి, నేను ఎంత అపరాధం చేశాను, అజ్ఞానంలో పడ్డాను, అహంకారంలో పడ్డాను, రజోగుణంతో చెయ్యరాని అపరాధం చేశాను, నన్ను క్షమించని చాలా ప్రార్థించాడు. అప్పుడు ఆయన, నీ ప్రార్థన వల్ల నిన్ను సంహరించటం లేదు, కానీ నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి. ఓ తల పోయింది, మిగతా నాలుగు తలలతో ఉంటావు నువ్వు, నీకు మాత్రం ఇక మీదట నాకు విష్ణువునకు ఉన్నట్టుగా గుడులుండవు, పూజ ఉండదు.
ఈ విష్ణువు మహాత్ముడు, పోషకుడు, ఈయన అసత్యం ఆడడు. కాబట్టి ఈయనకి ఎక్కువ ఆలయాలు ఉంటాయి. నా ఆలయాల్లో కేవలం నీళ్లతో అభిషేకము మొదలైనవే ఉంటాయి. కానీ విష్ణువునికి అద్భుతమైన ఆలయాలు కట్టి రకరకాల భోగాలతో ఆయన అర్చిస్తారు. ఆయనకి పట్టు వస్త్రాలు కడతారు, కిరీటాలు పెడతారు, ఆయనకి నివేదనలు, కట్టుపొంగలి, దద్దోజనం, బభ్రాజమానం ఇవన్నీ ఉంటాయి. మంచి మంచి పదార్థాలు ఉంటాయి. నాకు బూడిద, ఆయనకి మాత్రం మంచి మంచి ఫుడ్లు ఉంటాయి. ఆయనకి భోగాలు ఎక్కువ ఉంటాయి, నాకు త్యాగాలు ఎక్కువ ఉంటాయి అని విష్ణువునికి వరం ఇచ్చాడు. నీకు గుడి ఉండదు, గోపురం ఉండదు బొమ్మన్నాడు. అప్పుడు బ్రహ్మగారు కన్నీళ్లు పెట్టుకుని, గుళ్ళు గోపురాలు అయితే ఎవరు పట్టించుకుంటారండి నన్ను? అసలు భూలోకంలో దిక్కుమాలిన నాయకులకే విగ్రహాలు ఉంటే నాకు విగ్రహం లేకపోతే ఎలాగా? అడుగడుక్కి విగ్రహాలు రాజకీయ నాయకులకే పెడుతున్నారు, నన్ను కూడా అనుగ్రహించండి అనగానే అప్పుడు బ్రహ్మ రెండు మూడు చోట్ల నీకు గుళ్ళు ఉంటాయి అని వరం ఇచ్చాడు. అందుకే గుంటూరు దగ్గర చేబ్రోలు అని ఉంటుంది. గుంటూరు దగ్గర చేబ్రోలు, ఇక్కడ నారాయణపురం చేబ్రోలు కాదు, గుంటూరు మండలంలో చేబ్రోలు అనే చోట బ్రహ్మగారి గుడి ఉంటుంది. అలాగే కాశ్మీర మండలంలో గుడి ఉన్నది. మళ్ళీ పుష్కర క్షేత్రమును క్షేత్రం ఉన్నది రాజస్థాన్లో. లాస్ట్ ఇయర్ పుష్కరాలు అక్కడే జరిగాయి. ఆ పుష్కర క్షేత్రం అజ్మీర్ దగ్గర కూడా బ్రహ్మ గుడి ఉంటుంది, ఇంకెక్కడ గుళ్ళు ఉండవు అన్నమాట. అప్పుడు బ్రహ్మగారు, మీకేమో బోలెడు గుళ్ళ, అందులో పద్మాకర్ గారు ప్రణవపీఠంలో పెద్ద బాణలింగం కూడా ప్రతిష్ఠిస్తున్నారట, నాకు మాత్రం గుడి లేకపోతే ఎలాగా, మూడు గుళ్ళేనా అంటే అప్పుడు ఆయన, పోన్లే నీకు గుడి లేకపోయినా ఇంకో వరం ఇస్తున్నాను, మాకు ఎన్ని గుళ్ళున్నా మాకంటే నీ పేరు కలియుగంలో ఎక్కువగా ప్రజల నోట్లో ఉండుగాక, నీ పేరు అందరూ తలుచుకుని వరం ఇస్తున్నాను. గుడులు మూడే ఉన్నప్పటికీ నీ పేరు జగత్ప్రసిద్ధికి ఎక్కుతుంది. ఎలాగో చెబుతున్నా విను. ఎవరు ఎక్కువగా ఆనందం పొందినా, అనగా ఉదాహరణకి మీరే ఉన్నారు, మీకు ఎక్కువ ఆనందం వచ్చిందనుకోండి, అప్పుడు ఆనందం రాగానే నిన్ను తలుచుకుంటారు తప్ప మమ్మల్ని తలుచుకోరు. అంటే శివానందం విష్ణు ఆనందం అనకుండా బ్రహ్మానందం అంటారు. ఆనందం ఎక్కువైతే ఏమంటారు? బ్రహ్మానందం కలిగిందండి అంటారు. అలాగే ఏదన్నా బాగుందా అని అడిగారు అనుకోండి, ఈ ఉపన్యాసం ఎలా ఉందంటే బ్రహ్మాండంగా ఉందంటారు తప్ప శివాండంగా ఉంది విష్ణు అండంగా ఉందంటారు అనరు. ఆనందం ఎక్కువైతే బ్రహ్మానందం, కార్యక్రమం బాగుంటే బ్రహ్మాండంగా ఉందంటారు. ఇంక ఒకటేమిట్లండి, ఏదన్నా విద్య నేర్చుకుంటే అది బ్రహ్మ విద్య అంటాడు, శివ విద్య విష్ణు విద్య అంటాడు. ఆఖరికి ఎవడి మీద కసొస్తే బ్రహ్మరాక్షసుడు అంటారు తప్ప శివరాక్షసుడు విష్ణు రాక్షసుడు అంటారు. ఈ విధంగా అన్ని వేళల్లో చివరికి చెవుడు వచ్చినా బ్రహ్మ చెవుడు అంటారు, అంతేగాని శివుడు చెవుడు విష్ణు చెవుడు అంటారు. నిన్న నిరంతరం తలుచుకుందరుగాక అన్ని వేళలా ఏ మూలకెళ్ళినా నీ పేరు మారుమోగిపోతుంది. బ్రహ్మానందం, బ్రహ్మాండం, బ్రహ్మరాక్షసుడు, బ్రహ్మ విద్య, ఈ విధంగా ఆఖరికి మోక్షం వచ్చినా అది కూడా బ్రహ్మలోక ప్రాప్తిని అంటారు, బ్రహ్మాయురస్తు అంటారు. పూజలు చేసేవాళ్ళు కూడా బ్రహ్మ అంటారు తప్ప శివుడు విష్ణువు అనరు. ఆఖరికి అపరకర్మలు చేసేవాళ్ళు అదిగో చూడండి పక్కన అపరకర్మల కోసం ఇక్కడే పట్టుకొచ్చి పేల్చారు, అక్కడ కూడా అపరబ్రహ్మ అంటారు.
కాబట్టి ఈ విధంగా నిరంతరం అపరశబ్దమే, అక్కడ కూడా బ్రహ్మశబ్దమే వస్తుంది అనగానే అమ్మాయి బాగుందండి అన్నాడు ఆయన. ఇప్పుడు బ్రహ్మగారికి శాపాలు వరాలు అయ్యాక ఇప్పుడు మొగలి పువ్వు కేసి తిరిగాడు. మొగలి, బ్రహ్మగారు అబద్ధం ఆడమంటే ఆడేయడమేనా? తప్పుడు సాక్ష్యం చెప్పమంటే చెప్పేస్తావా? వాడెవడో తప్పుడు సాక్ష్యం చెప్పమంటే నీకు మాత్రం బుర్ర ఉండొద్దా? నువ్వు అసత్యం ఆడి సాక్ష్యం చెప్పావు కాబట్టి నువ్వు నా పూజకు పనికిరావని శపించేశాడు. అప్పుడు అది మళ్ళీ ఏడుస్తూ బ్రహ్మగారికి వరం ఇచ్చారు, నాకు కూడా వరం ఇవ్వండి, ఆయన ఏదో మొగమాట పెడితే అసత్యం ఆడారు, కావాలని అసత్యం ఆడలేదండి, ఏదో పక్క పక్కన జర్నీ చేస్తున్నప్పుడు అసత్యాలు ఆడుతూ ఉంటాం, అవన్నీ పట్టించుకుంటారా అంది. అనగానే ఆయన మళ్ళీ ఏడ్చినటువంటి మొగలి పువ్వు మీద జాలిపడి, నువ్వు నా పూజకి పనికిరావు, నా నెత్తి మీద పనికిరావు, కానీ నా ఆలయం పైన నిన్ను పెట్టి పూజ చేస్తే ఆ ఫలితం వెయ్యి రెట్లు కలుక్కాగా అని వరం ఇచ్చాడు. అందుకే ఏం చేస్తారన్నమాట, శివుడి లింగం మీద మొగలి పువ్వు వేయకూడదు, కానీ ఆలయం పైన కనుక మొగలి పువ్వు పెట్టామనుకోండి ఈ పూజ సమయంలో, అప్పుడు ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది. అలాగే ఇది ఒక షెడ్డు, ఒక పందిరి అనుకుందాం. ఈ పందిరి కింద శివలింగాన్ని పెట్టి అభిషేకించేటప్పుడు ఆ పందిరి పైన మొగలి పువ్వుని పెడితే ఇప్పుడు మీరు చేసే అభిషేకం ఒక్కసారి చేస్తే వెయ్యి సార్లు చేసిన అభిషేకంతో సమాన ఫలితం ఇస్తుంది. ఈ విధంగా మొగలి పువ్వుకి నెత్తి మీద కాకుండా నెత్తి మీద ఉన్న పందిరి మీద ఉండే అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు కామధేను కేసు తిరిగాడు. కామధేను, నువ్వు తలతో అసత్యమాడి తోకతో లేదని నిజం చెప్పావు గనక నీ ముందు భాగం పాపిష్టి భాగం, వెనక భాగం పుణ్యభాగం. అంటే దానం చేసేటప్పుడు వెనక భాగాన్ని పూజించాలి, తోకనే చేతిలో పెట్టాలి. నీ పూజల్లో ఎప్పుడు వెనక భాగాన్ని ఉపయోగించాలి, ముందు భాగం అపవిత్రం. అలాగే నిద్ర లేవగానే ఆవు యొక్క తల చూడకుండా వెనక భాగం చూస్తే పుణ్యం అని వరం ఇచ్చాడు. అందుకని అప్పటి నుంచి పూజలు చేసేటప్పుడు ఏం చేస్తారు, వెనక భాగం దగ్గరే కుంకుమ పసుపు పెడతారు. ఆ వెనక ఉన్న తోకనే చేతిలో పెట్టి దానం చేస్తారు. ముందు భాగానికి పసుపు కుంకాలు పూసినా అది వేస్ట్. పూజ అంతా వెనక్కే జరగాలట. దేనికి? ఆవుకి. ఈ విధంగా ఆవు యొక్క పృష్ఠభాగానికి వరం ఇచ్చాడు ఆయన. ఆ తర్వాత విష్ణువుని, ఇక నువ్వు యుద్ధంలో నన్ను కూడా జయించే గొప్పవాడు అవుతావని వరం ఇచ్చాడు. ఈ స్థలములో మొట్టమొదటిగా నేను లింగరూపం ధరించాను. ఇది అరుణాచలమని పిలువబడుతుంది. నేను అగ్నిస్తంభ రూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాను. ఇక్కడి నుంచి అగ్ని పోయి శిలాలింగ రూపంలో ఉంటాను. ఇదివరకున్న వేడు ఉండదు. ఇది మాఘమాసంలో నేను ఆవిర్భవించిన ఈ కాలము శివరాత్రి అని పిలువబడుతుంది. అదే శివరాత్రి అంటే శివలింగం మొట్టమొదట భూలోకంలోకి వచ్చినటువంటి కాలమే ఈనాడు మాఘమాసంలో మనం శివరాత్రి అని పిలుస్తున్నాం అన్నమాట. ఇది శివరాత్రి. అర్ధరాత్రి పన్నెండింటికి నేను లింగరూపం ధరించాను. ఆ కాలము లింగోద్భవ కాలం అని పిలువబడుతుంది. ఆ సమయంలో నన్ను అభిషేకించిన, నా దర్శనం చేసిన, నా చుట్టూ తిరిగిన, నా మీద నీ నీళ్ల చుక్కలు చల్లినా వాళ్ళకి పునర్జన్మ లేకుండా చేస్తానని వరం ఇచ్చాడు. ఇప్పటికి కూడా అరుణాచలంలో ఆ జ్యోతిర్లింగం అగ్నిలింగం అలాగే ఉన్నది. కాకపోతే ఇప్పుడు అగ్ని స్వరూపంగా ఉండకుండా శిలారూపంలోకి మార్చుకున్నాడు ఆయన.
ఆ తరువాత ఈ లింగం ఇలా ఆవిర్భవించిన లింగం ఐదు లింగములుగా మార్చాడు. అరుణాచలంలో అగ్నిలింగం, కంచిలో భూలింగం, జంబుకేశ్వరం అని తమిళనాడులో ఉన్నది అక్కడ జలలింగం, కాళహస్తి తెలుగునాట ఉన్నది అక్కడ వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం. ఇలా పంచభూతాలకి పంచలింగాలు ఏర్పాటు చేశాడు. శివుడు ఐదు ముఖాలే ఈ ఐదు లింగములు. శివుడికి ఒక గొప్ప మంత్రం ఉన్నది, అదే నమశివాయ అనే పంచాక్షరీ మంత్రం. ఈ పంచాక్షరీ మంత్రమే పంచభూతాలకి నిలయం. నభము అంటే ఆకాశం. ఆకాశంలో ఉన్న నభములో ఉన్న న అనే అక్షరం ఓ పక్కన పెట్టారు. మరుత్తు అంటే గాలి, అందులో ఉన్న మాని ఈ నా పక్కన చేర్చారు, అక్కడికి నమ. శిఖి అంటే అగ్ని, ఆ సి పక్కన చేర్చారు. వారి అంటే నీరు, ఈ వాని తర్వాత చేర్చారు. జ్యా అంటే భూమి, అందులో నుంచి ఈ యాని పట్టుకొచ్చారు. ఈ విధంగా ఐదు భూతాలలో ఉన్న ఐదు అక్షరాలు కలిస్తే నమశివాయ అనే పంచాక్షరి మంత్రం ఏర్పడింది. తద్వారా శివుడు పంచభూతాత్మకుడు, పంచభూతాలను సృష్టించాడు. ఈ పంచభూతాల్లో ఉన్న బీజస్వరూపుడైన పంచలింగ స్వరూపాల్లో ఉన్నాడు, పంచముఖుడు అని చెబుతూ పంచాక్షరి ఒక మంత్రాన్ని కూడా లోకానికి అందించాడు. ఇలా భూలోకంలో శివలింగం అనేది ఆవిర్భవించింది అని ఉపమన్యువునకు శివలింగ ఆవిర్భావ ఘట్టాన్ని ఈశ్వరుడు చెప్పాడు. ఈ లింగములు ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నాక తర్వాత ఆయన ఏం చేశాడు? పన్నెండు జ్యోతిర్లింగములుగా మారాడు. అత్యద్భుతమైన శివుడి యొక్క కాంతి జ్యోతిస్సు అని పిలువబడుతుంది. ఈ జ్యోతిస్సుని పన్నెండు లింగములలో నింపి ఈ భూమండలంలో ఏర్పాటు చేశాడు. అదే సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారాణస్యాంతు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంచ విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్త జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. పన్నెండు జ్యోతిర్లింగములుగా ఈశ్వరుడు తర్వాత తన రూపాన్ని మార్చుకుని భూలోకంలో ఏర్పాటు చేశాడు. అందులో మొదటిది ఇప్పుడు గుజరాత్లో సౌరాష్ట్రం అనే ప్రాంతంలో ఉన్నది. ఆ సౌరాష్ట్రాన్ని ఇప్పటికి కూడా దర్శించవచ్చు. రోజు అహ్మదాబాద్ నుంచి, గుజరాత్ రాజధాని అహ్మదాబాద్ నుంచి సౌరాష్ట్రానికి డైరెక్ట్ ఒక ఎక్స్ప్రెస్ ఉంది. మనకి ఇవాళ చాలా సౌకర్యాలు వచ్చాయి కాబట్టి సౌరాష్ట్రానికి మనం వెళ్ళొచ్చు. అక్కడ సోమనాథుడు అనే పేరుతో ఒక జ్యోతిర్లింగం ఉన్నది. తర్వాత తెలుగునాట ఒకే జ్యోతిర్లింగం శ్రీశైలంలో మల్లికార్జున లింగం, ఇంకెక్కడా లేదు మనకి. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉభయ రాష్ట్రాలకి కలిపి మిగిలింది శ్రీశైల జ్యోతిర్లింగం.
ఆ తర్వాత తమిళనాడులో ఒక జ్యోతిర్లింగం, అదే రామేశ్వరం. తమిళనాడులో ఒక జ్యోతిర్లింగం, మొత్తం దక్షిణాదిలో రెండే జ్యోతిర్లింగాలు. మొత్తం నాలుగు రాష్ట్రాలు దక్షిణాదిలో ఉంటే ఇందులో ఒకటి శ్రీశైలం, ఒకటి రామేశ్వరం. గుజరాత్లో సౌరాష్ట్రంలో సోమనాథలింగం, శ్రీశైలంలో మల్లికార్జునుడు. ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. ఉజ్జయిని ఎక్స్ప్రెస్ చెన్నై నుంచి బయలుదేరుతుంది. అది ఎక్కామంటే డైరెక్ట్ ఉజ్జయిని వెళ్ళిపోవచ్చు. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉన్నది. ఓంకార క్షేత్రం, అది కూడా నర్మదా నదీ తీరంలో మధ్యప్రదేశ్లో ఉన్నది. అక్కడి నుంచే మనకిప్పుడు బాణలింగం వస్తున్నది. నర్మదా నదిలో ఉన్నటువంటి లింగాలన్నింటినీ బాణలింగాలు అంటారు, చాలా గొప్పవి. అక్కడ ఓంకార క్షేత్రం ఉన్నది. ఆ ఓంకారేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగ రూపంలో ఉన్నాడు. అక్కడ జ్యోతిర్లింగం రెండు రూపాల్లో ఉంటుందండోయ్. నర్మదా నది మధ్యలో ప్రవహిస్తూ ఉంటే ఒక కొండ మీద ఓంకారేశ్వరుడు, ఒక కొండ మీద అమరేశ్వరుడు ఉంటాడు. ఈ రెండు లింగాలు చూస్తేనే మనం ఓంకారం అమలేశ్వరం అనేది పూర్తవుతుంది. కాబట్టి కొంతమంది అక్కడికి వెళ్ళి ఓంకార క్షేత్రంలో కేవలం ఓంకారేశ్వరుని చూసి ఇటువైపు ఉన్నటువంటి అమలేశ్వరుణ్ణి చూడడం లేదు. అమలేశ్వరుని చూడకపోతే పూర్తిగా జ్యోతిర్లింగములు చూచిన ఫలితం రాదు. మొత్తం మీద ఉజ్జయిని, ఇటు ఓంకార క్షేత్రం, ఈ రెండు మధ్యప్రదేశ్లో ఉన్నాయి. అక్కడికి సౌరాష్ట్రంలో, గుజరాత్లో సోమనాథం, శ్రీశైలంలో మల్లికార్జునుడు, మధ్యప్రదేశ్లో ఉన్న ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు, ఆ మధ్యప్రదేశ్లోనే ఉన్నటువంటి ఓంకార క్షేత్రంలో ఓంకార అమరేశ్వరుడు. ఆ తర్వాత ప్రజ్వల్యం వైద్యనాథంచ ఐదో లింగం మహారాష్ట్రలో పార్లే అనే ప్రాంతంలో ఉన్నది. దాని అసలు పేరు ప్రజ్వలం. అది మన మరాఠీ భాషలో పార్లేగా మారింది. అక్కడ వైద్యనాథలింగం పేరుతో అక్కడ కొలువై ఉన్నాడు శివుడు. ఈ వైద్యనాథలింగం రెండు చోట్ల ఉన్నది. ఒకటి ఛత్తీస్గఢ్, పూర్వం బీహారు, ఇప్పుడు ఛత్తీస్గఢ్లోకి విడిపోయింది. అందులోనూ ఒక వైద్యనాథలింగం ఉన్నది. పార్లేలోనూ మహారాష్ట్రలోనూ వైద్యనాథం ఉన్నది. ఈ రెండు లింగములు చూస్తేనే పూర్తిగా వైద్యనాథలింగాన్ని చూచిన ఫలితం వస్తుందన్నమాట. కనీసం పార్లే వైద్యనాథ్కి వెళ్ళండి. హైదరాబాదు నుంచి రోజు రాత్రిపూట నాంపల్లి స్టేషన్లో బయలుదేరితే ప్యాసింజర్ వెళ్ళేది పూర్వం. అందులోకి వెళ్ళినట్టయితే వైద్యనాథలింగాన్ని చూడవచ్చు. ఆ తర్వాత డాకిన్యాం భీమశంకరం, ఇది కూడా మహారాష్ట్రలోనే ఉన్నది. డాకిని భీమశంకరుడు కూడా మహారాష్ట్రలోనే ఉన్నాడు. ఆపై డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం, ఇందాకే చెప్పాను ప్రారంభంలో కూడా తమిళనాడులో రామేశ్వర జ్యోతిర్లింగం ఉన్నది. దానికి కూడా సేతు ఎక్స్ప్రెస్ అని, రామేశ్వరం ఎక్స్ప్రెస్ అని చెన్నైలో తాంబరం స్టేషన్ నుంచి రోజు రెండు రైళ్లు వెళ్ళేవి. అది ఎక్కితే డైరెక్ట్ రామేశ్వరం వెళ్ళొచ్చు అనమాట. రామేశ్వర జ్యోతిర్లింగాన్ని చూడొచ్చు. నాగేశం దారుకావని ద్వారకా అని ఒక నగరం ఉన్నది. ఆ ద్వారకా నగరాన్ని కృష్ణ పరమాత్మ ఎంతో కాలం పరిపాలించిన విషయం మీకు తెలుసు.
అక్కడ ద్వారకా నగరం నుంచి ఓ ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ దారుకావనం ఉన్నది. అక్కడ నాగేశ్వరుడనే పేరుతో జ్యోతిర్లింగ రూపంలో ఉన్నాడు. అంటే గుజరాత్లో సౌరాష్ట్రము, ద్వారక, ఈ రెండు చోట్ల రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. గుజరాత్లో రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఒకటేమో సోమనాథుడు, ఒకటి నాగేశ్వరుడు. ఆ లింగాన్ని ఇప్పటికి కూడా నాగేశ్వరుడు అని పిలుస్తారు. చాలా బాగా డెవలప్ చేశారు ఆ ఆలయాన్ని ఈ మధ్యకాలంలో. చూసి తీరవలసినటువంటి లింగం అది. అక్కడ ఒక పంచెని దానం చేస్తే మళ్ళీ భూమండలంలో ఏనాటికి వస్త్రాలకు లోటు ఉండదు అని పెద్దలు చెప్పేవారు. అందుకే అక్కడికి వెళ్ళి వాళ్ళు తప్పనిసరిగా పంచెలు కానీ వస్త్రాలు కానీ దానం చేస్తారు. నాగేశం దారుకావని. వారాణస్యాంతు విశేషం. ఇంకా వారణాసి, దాని గురించి మీకు చెప్పేది ఉంది, ఇప్పటికే చాలామంది చూశారు, మళ్ళీ చూడొచ్చు. కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం ప్రపంచంలో ఎప్పటికీ నాశనం కాని అవిముక్త క్షేత్రం, దివ్యక్షేత్రంలో ఉన్న జ్యోతిర్లింగం విశ్వేశ్వర జ్యోతిర్లింగం అది. త్ర్యంబకం గౌతమీతటే, గోదావరి నదీ తీరంలో మహారాష్ట్రలో నాసిక్ అనే ప్రాంతంలో ఒక జ్యోతిర్లింగం ఉన్నది, అది త్ర్యంబకేశ్వరుడు అన్నమాట. హిమాలయేతు కేదారం, ఆ తర్వాత మరో జ్యోతిర్లింగం హిమాలయ పర్వతాల్లో కేదార జ్యోతిర్లింగం. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో చారుధామయాత్ర మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం మేము. ఇరవై రెండులో అక్కడికి తీసుకెడతాం. అప్పుడు కేదారేశ్వర జ్యోతిర్లింగాన్ని చూడొచ్చు. కృష్ణేశంచ విశాలకే, మహారాష్ట్రలోనే విశాల ప్రాంతంలో ఘుస్మేశ్వరుడు లేక కృష్ణేశ్వరుడు ఉన్నాడు. ఇవన్నమాట పన్నెండు జ్యోతిర్లింగాలు. మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. సౌరాష్ట్రే సోమనాథంచ, శ్రీశైలే మల్లికార్జునం, ఉజ్జయిన్యాం మహాకాళం, ఓంకారం అమరేశ్వరం, ప్రజ్వల్యాం వైద్యనాథంచ, డాకిన్యాం భీమశంకరం, సేతుబంధేతు రామేశం, నాగేశం దారుకావనే, వారాణస్యాంతు విశ్వేశం, త్ర్యంబకం గౌతమీతటే, హిమాలయేతు కేదారం, ఘృష్ణేశంచ విశాలకే. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల రూపంలో కూడా శివుడు తర్వాత వెలిశాడు. ఒక లింగం, పంచలింగాలు, ఆ తర్వాత జ్యోతిర్లింగాలు. ఇక అక్కడి నుంచి జగత్తంతా లింగమయమైపోయింది. లింగం లేని స్థలం అంటూ లేదు. మీరు నేను అందరం లింగ స్వరూపులమే. ఈ విధంగా జగత్తంతా లింగమయమయ్యింది. ప్రతి ఇంట ఒక లింగం ఉండాలి, నిరంతరం లింగాన్ని పూజించాలి. అందులో కార్తీక మాసంలో లింగాన్ని పూజించాలి. లింగం మీద ఒక్క దళమైనా పెట్టాలి, పత్రమైనా పెట్టాలి, పుష్పమైనా పెట్టాలి, అర్చించాలి. ఈ విధంగా జ్యోతిర్లింగాలు, లింగాలు, సమస్త లింగాలు, వీటి మహిమ ఈశ్వరుడు ఒకప్పుడు ఉపమన్యునికి కూడా చెప్పాడు. అందులో భాగంగా ఒక అద్భుతమైన పాటలీపుత్ర కథని కూడా రేపటి రోజు కార్యక్రమంలో మనం చెప్పుకుందాం.